KS23 channel ప్రేక్షక దేవుళ్లకు Konda Srinivas హృదయ.
ఈరోజు చక్కటి ఆటల పోటీల కార్యక్రమంలో భాగంగా మరి శేర్లింగంపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెన్స్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి అత్యున్నతమైనటువంటి స్పోర్ట్స్ మీట్ ఈరోజులో పాల్గొనడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా మరి కని విని ఎరగని రీతిలో శేర్లింగంపల్లి మండలంలో ఉన్నటువంటి 50 స్కూళ్ళు ఈరోజు పార్టిసిపేట్ చేసి సుమారు 5,000 మంది విద్యార్థులతోని ఆటా పోటీలు స్పోర్ట్స్ మీట్లో పాల్గొనడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కరెస్పాండెన్స్ అసోసియేషన్ స్టేట్ లెవెల్ కార్యదర్శి గారు, మరి మండల్ లెవెల్ అధ్యక్ష కార్యదర్శులు, మరి జిల్లా లెవెల్ సభ్యులు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇలాంటిది స్పోర్ట్స్ మీట్ పెట్టడం ద్వారా పిల్లలకు మరి ఆరోగ్యరీత్యా కానివ్వండి, అన్ని రకాలుగా మరి యావత్ భారతదేశంకి మరి ఆధిపత్యం తీసుకొచ్చే రకంగా స్పోర్ట్స్లో పాల్గొని ప్రతి విద్యార్థి కూడా మరి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పెరిగి మరి అత్యుత్తమైనటువంటి స్థానాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే చక్కగా జరుగుతూ ఉంది, మరి అందరికి కూడా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి మరి ఈ రోజు శేర్లింగంపల్లిలో వా వా అనిపించుకున్నటువంటి అసోసియేషన్ సభ్యులకు, పిల్లలందరూ పార్టిసిపేట్ చేసినటువంటి పిల్లలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇలాగే రాబోయే రోజుల్లో అందరూ కూడా కలిసికట్టుగా ఉండి మరి ఉన్నతమైనటువంటి స్థితికి మీరందరూ ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక వారు ఈ నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.
చాలా చక్కగా చెప్పారన్న. మీ ఈ మాటలను స్ఫూర్తిగా తీసుకొని ఇంకా స్టూడెంట్స్ చాలా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.